Welcome back to my channel. ఇవాళ అయితే మా ఇంటి దగ్గర ఉన్న అన్ని చెట్లు అయితే మీకైతే చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇంకొక విషయం అయితే చెప్పాలి. మీకైతే ఒక చెట్టు అయితే చూపించాలనుకున్నాను. ఆ చెట్టు అయితే మొన్న కోతులు వచ్చేసి అయితే దాన్ని అయితే విరగొట్టేశాయి. ఆ చెట్టు అయినా కూడా చూపిస్తాను. వాటి కాయలు ఒక కొన్ని రోజుల తర్వాత కాసిన తర్వాత ఆ కాయలు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు అదే ఆ చెట్టును, ఇప్పుడు ఇరిగిపోయిన చెట్టును అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ఓకే, ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళి అయితే చూద్దాం. ఇప్పుడు ఇదిగో చూడండి, ఇక్కడ ఈ కొమ్మ ఉంది కదా, ఇదంతా విరిగిపోయింది. ఇదిగోండి ఈ ప్లేస్లో, ఇదిగో ఈ ప్లేస్లో విరిగిపోయింది. ఇదిగో ఇది షుగర్ చెట్టు. వీటికి కాయలు ఇదిగో ఇలా ఉంటాయి ఫ్రెండ్స్, ఇదిగో ఇలా ఉంటాయి, చూసారు కదా. ఇవైతే చాలా ముళ్ళు ముళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, గుచ్చుకుంటున్నాయి. ఇప్పుడు మా ఇంకొక చెట్టు, ఇది హైబ్రిడ్ జామ చెట్టు. చూడండి ఎంత చూడడానికి చాలా హైట్ పెరిగింది. కాకపోతే వీటికున్న కాయలు ఏంటంటే స్పెషాలిటీ, వీటికి ఉన్న కాయలు మాత్రం పెద్దగా ఉంటాయి. చూడండి, కాయలు ఇలా పెద్దగా ఉంటాయి. కాకపోతే కాయలు పెద్దగా ఉంటాయి కానీ అవి పండు పండవు, పెద్దగా అవుతాయి. నాకు తెలిసి ఆ కాయలు ఇంత అవుతాయని నాకు అనిపిస్తుంది, కానీ అంత అయ్యే వరకు కోతులు ఎప్పుడు ఉంచలేదు మా ఇంటి దగ్గర. ఒకరోజు ఇంతకంటే పెద్దగా అయింది, కోతి వచ్చి తీసుకొని వెళ్ళిపోయింది. మీకు జామ చెట్టు కూడా చూపించాను కదా, ఇప్పుడు నిమ్మ చెట్టు అయితే చూపించబోతున్నాను. చూడండి, ఇదిగో ఇక్కడ పైన ఇది ఎంత నిమ్మ చెట్టే, ఇదిగో చూడండి, ఇది నిమ్మ చెట్టు కింద నుంచి పైన. కాకపోతే నిమ్మ చెట్టు అయితే చాలా పెద్దది. కాకపోతే ఏంటంటే దీనికి ఉన్న మైనస్ పాయింట్ ఏంటంటే చెట్టు పెద్దగానే ఉంటుంది కానీ కాయలు చాలా చిన్నవి. కాయలు చిన్నవి, అవి రసం కూడా రాదు దాంట్లో. అది దీని స్పెషాలిటీ. ఇంకొకటి మన కొబ్బరి చెట్టు. ఆ కొబ్బరి చెట్టు ఏంటంటే మొన్న ఆ చెట్టు అయితే కొట్టేసాం. అది ఆ చెట్టు నుంచి వచ్చిన కాయని ఇక్కడ పక్కకైతే పెట్టేశాము. మీకైతే కొట్టేసిన చెట్టుని మళ్ళీ పెట్టిన చెట్టుని అయితే చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇది కొట్టేసిన చెట్టు. ఇప్పుడు మళ్ళీ పెట్టిన చెట్టు అయితే చూపిస్తాను మీకు. అది పెట్టి ఒక 3 మంత్స్ అవుతుంది, అందుకే కొద్దిగా పెద్ద పెరిగింది. చూపిస్తాను ఇప్పుడు. ఇదిగో చూడండి, వస్తుంది. ఇదిగో చూసారు కదా, ఇది కింద ఇలా ఉంది, కింద నుంచి ఇలా చూసారు కదా ఎలా ఉందో.
ఇంకొక చెట్టు అంటే మా దగ్గర మైదాకు చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్. ఇదిగో ఇదండి పక్కకే, ఇదిగో ఇది మైదాకు చెట్టు, గోరింటాకు చెట్టు. చాలా చాలా మంది అయితే వచ్చి తెంపుకొని ఇక్కడే మా రోల్ దగ్గర దాన్ని అయితే నూరుకుంటారు. ఇక్కడ నూరుకొని ఇక్కడే పెట్టుకొని వెళ్ళిపోతారు. ఇక్కడే పెట్టుకొని వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర క్లీన్ చేసేసుకుంటారు. ఇక ఇది నా ఫేవరెట్ సైకిల్. దీనికి ఎన్ని రిపేర్లు వచ్చినాయో నాకే తెలియదు ఫ్రెండ్స్. వాటిని చేస్తే నేను రిపేర్ చేసుకుంటా, లేకపోతే లేదు, లేకపోతే అలాగే వదిలేస్తా. ఇక ఇది మా మామిడి చెట్టు, చూసారు కదా. ఈ మామిడి చెట్టు మా ఇంటి దగ్గర అయితే అన్ని ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి. ఇంకొక స్పెషల్ ట్రీ, నేను రోజు తింటా వీటి ఫ్రూట్స్ అయితే. చూసారు కదా, గువా ట్రీ, జామ చెట్టు చూడండి, చూసారు కదా. కాయలు చిన్న కాయలు కూడా పండు పండాయి. వీటికి ఎందుకు కాయలు కాస్తున్నాయి అంటే త్వర త్వరగా వీటికి మేము ఎక్కువ వాటర్ పోతున్నాం. ఇది పైప్ కనెక్షన్. మాకైతే కూళ్ళు కూడా ఉన్నాయి. ఇక చూడండి, అక్కడికి వాటర్ వెళ్తాయి. అదంతా చెట్టు అన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఈ కాయ అయితే మనమైతే తెంపుకొని చూద్దాం ఫ్రెండ్స్. వావ్, ఈ కాయ చూడండి చాలా పెద్దగా పెరిగింది. ఇదైతే రెడ్. మా చెట్టులో ఉన్న ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఈ చెట్టుకి వైట్ జామకాయలు కాస్తాయి, రెడ్ జామకాయలు కాస్తాయి. రెండు టైప్స్ ఒక్క చెట్టుకే కాస్తాయి. అది ఎందుకో ఇంతవరకు నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. మీకు అర్థమైతే చెప్పండి. ఇప్పుడైతే ఈ జామకాయ అయితే నేను తినాలి. Bye friends.